Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్ ఉన్నాయండి. అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే మా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది చూడండి, మనకి సెమీ గద్వాల్ వస్తుంది. ఫాస్ట్గా చూపిస్తాను. శారీస్ కలెక్షన్ అయితే చాలా ఉన్నాయి, మిక్స్డ్ కలెక్షన్ ఉన్నాయి అన్నీ. సెమీ గద్వాల్లో ఇది ఒక డిజైన్ వచ్చేసింది. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1300 ఫ్రీ షిప్పింగ్. చాలా లెంత్ వస్తుంది క్లాత్ అయితే, మనకి స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. పై వైపు వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మీడియం సైజ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటీ డిజైన్ వచ్చేస్తుంది. ఇదంతా పెద్ద పెద్ద బూటీ డిజైన్ వస్తుంది. ఇంకా ఏంటంటే ఇదంతా మంచి మనకి స్నఫ్ కలర్, చాక్లెట్ కలర్ లో వచ్చేస్తుందండి. దీనికి లైట్ బ్లూ కలర్ కాంబినేషన్ లో ఈ విధంగా బాటమ్ సైడ్ డబుల్ బార్డర్ వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేస్తుంది. లెంత్ ఎక్కువ వస్తాయి శారీస్ అయితే మనకి, హైట్ ఉండే వాళ్ళకి కూడా సరిపోతుంది. బ్లౌజ్ అండ్ పళ్ళు రెండు సేమ్ వస్తాయండి. జకార్డ్ వచ్చేస్తుంది. ఇలా బ్లౌజ్ వస్తుంది, 1 మీటర్ దాకా వస్తుంది బ్లౌజ్ అయితే. మనకు వద్దనుకుంటే మన దగ్గర బ్లౌజ్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. 1300 ఫ్రీ షిప్పింగ్ అండి. 1300 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి ఈ శారీస్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ విస్కో జార్జెట్ వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి ఎలిఫెంట్ బార్డర్ వచ్చేస్తుంది. ఈ విధంగా 1000 బూటీ శారీస్ అండి. ఇవి వచ్చేసి మనకి 1000 బూటీ శారీస్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీ డిజైన్ వస్తుంది. బాటమ్ సైడ్ ఎలిఫెంట్ డిజైన్ తో సూపర్ ఉంటుంది శారీ అయితే. చాలా లైట్ వెయిట్ ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది. క్లాత్ కూడా సాఫ్ట్ గా ఉంది, లెంత్ కూడా ఎక్కువ వస్తుంది. హైట్ ఉండే వాళ్ళకి సరిపోతాయండి బాగా ఈ శారీస్. హైట్ ఇది లెంత్ ఎక్కువ వచ్చినాయి. శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు సేమ్ డిజైన్ ఉంటుంది. పళ్ళు అయితే సపరేట్ ఏం రాదు. మంచి కలరు, క్లాత్ కూడా చాలా సాఫ్ట్ గా ఉంది. 200 గ్రామ్స్ మాత్రమే ఉంటుంది, వెయిట్ ఉండదు అసలు. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్, 999 ఫ్రీ షిప్పింగ్. పళ్ళు చూడండి, బ్లౌజ్ చూడండి, డిఫరెంట్ గా వచ్చేసింది మనకి. బూటీ డిజైన్ వచ్చింది, ఎలిఫెంట్ డిజైన్ తో వచ్చేసింది. ఈ విధంగా మంచి పర్పుల్ వచ్చేసింది. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది. సారీ, హ్యాండ్స్ కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్లౌజ్ అంతా కూడా బూటీ డిజైన్ వచ్చింది శారీలో లాగానే. 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే, సాఫ్ట్ ఉంటుంది. 200 గ్రామ్స్ మాత్రమే ఉంటుందండి, వెయిట్ ఉండదు అసలు ఈ శారీ. బాటమ్ సైడ్ మనకి బ్యాక్ సైడ్ చూడండి, ఇదంతా విస్కో థ్రెడ్ వీవింగ్ వస్తుంది. చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది క్లాత్ అయితే, స్మూత్ గా ఉంటుంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు కూడా వేర్ చేయొచ్చు, అంత బాగుంటుంది క్లాత్. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్లూమ్ సిల్క్ లో మనకి ఈ చూడండి అమ్మాయి డిజైన్ లో ఇవి వచ్చేసినాయి. కలంకారీ ప్యాటర్న్ వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. 590 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి పై వైపు వచ్చేసి మెజెంటా వైన్ వస్తుంది. బాటమ్ సైడ్ కొంచెం లైట్ కలర్ వస్తుంది. చాలా బాగుంది చూడండి, ఈ విధంగా వస్తుంది. అసలు డిజైన్ చాలా ప్యాటర్న్ అయితే కొత్తగా ఉందండి. ఇదైతే ఇలా వచ్చేసి మొత్తం కలంకారీ డిజైన్ తో వచ్చేస్తుంది. బోత్ సైడ్స్ వచ్చేసి బార్డర్స్ వస్తుంది. పళ్ళు చూడండి ఎంత రిచ్ గా ఉందో, చాలా బాగుంది. ఇలా వచ్చేస్తుంది. మంచి ఒక చెప్పాలంటే ఇంకా ఒక పెయింట్ గీసినట్టు ఉంటుందండి ఈ శారీ అయితే.
590 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. 590 free shipping. Blouse కూడా మనకి కాంట్రాస్ట్ కలరే వచ్చేస్తుంది. బూటీ డిజైన్ వస్తుంది, మీటర్ వరకు వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. ఓన్లీ 590 అండి కాస్ట్ వచ్చేసి. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు. మొత్తం వీవింగ్ వస్తుంది. ఇది చూడండి, మొత్తం వీవింగ్ వస్తుంది. ప్రింట్ లేదు, ఎక్కడ కూడా మనకి ప్రింట్ లేదు. స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ ఉంటుంది. 590 free shipping. Next వచ్చేసి సెమీ గద్వాల్లో ఇంకొక రెండు కలర్స్ ఉన్నాయి చూడండి. ఇవి మనకి చెక్స్ ప్యాటర్న్ వచ్చేసింది. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. 1500 వరకు సేల్ చేసాం, ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి ఇప్పుడు. అట్లా అని ఓల్డ్ స్టాక్ కాదండి, ఎప్పటికప్పుడు న్యూ స్టాక్ వస్తూనే ఉన్నాయి ఇవి. 1390 ఫ్రీ షిప్పింగ్ అండి. 1390 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. చాలా బాగుంటుంది క్లాత్ అయితే, క్వాలిటీ సూపర్ ఉంటుంది. లెంత్ ఎక్కువ వస్తుంది, స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మార్నింగ్ నుంచి నైట్ వరకు వేర్ చేయొచ్చండి శారీస్, అంత బాగుంటుంది. పై వైపు చిన్న బోర్డర్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఇట్లా చెక్స్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. దాంతో పాటు బూటీ డిజైన్ వచ్చేస్తుంది. సాఫ్ట్ గా ఉంటుంది, స్మూత్ గా ఉంటుంది క్లాత్ అయితే. ఇది వచ్చేసి బాటమ్ సైడ్ బార్డర్ చూడండి, మనకి మ్యాంగో డిజైన్ తో వచ్చేసింది. చాలా చాలా బాగుంటుంది. విత్ టెంపుల్ డిజైన్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు డిజైన్ వస్తాయి వీటికి. ఎక్కడ ప్లెయిన్ అనేది ఉండదు. ఈ సెమీ గద్వాల్ శారీస్కి వచ్చేసి మనకి ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ జకాట్ వచ్చేస్తుంది. 1 మీటర్ వరకు వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. పళ్ళు పక్కనే మనకి బ్లౌజ్ పక్కనే శారీ డిజైన్ స్టార్ట్ అవుతుంది. ఎక్కడ ప్లెయిన్ అనేది ఉండదు ఈ శారీస్ కి. శారీస్ పరంగానే కాదు, లెహంగాస్ కూడా చాలా బాగుంటున్నాయి ఈ శారీస్ అయితే. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 1390 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి కాస్ట్ వచ్చేసి. వెయిట్ మాత్రం నేను ఎప్పుడు చెప్పినట్టే 250 గ్రాములు మాత్రమే ఉంటుంది. బరువు అయితే బరువు ఉండవండి అసలు. సాఫ్ట్ గా ఉంటుంది, బాడీకి స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది అండ్ బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉంది. కాస్ట్ కూడా 1390 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Only 1390 free shipping. చాలా బాగుంది. మనం అసలు ఎట్లా వేస్తే అట్లా పడిపోయి ఉంటుందండి. ఫుల్ ఫాలింగ్ ఉంటుంది క్లాత్ అయితే. చూడండి, బార్డర్ కూడా షైనింగ్ వచ్చింది, మంచి డిజైన్ తో ఉంది. దీంట్లో ఇంకొక కలర్ ఉంది మనకి, మంచి చాక్లెట్ కలర్ లో అవైలబుల్ గా ఉంది. 1390 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1390 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అసలు. శారీస్ పరంగానే కాకుండా లెహంగాస్ కి లాంగ్ ఫ్రాక్స్ కూడా యూజ్ చేస్తున్నారు. ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. పళ్ళు కూడా రిచ్ గా ఉంటుంది. 1390 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి బ్లౌజెస్ వద్దనుకుంటే మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. మొత్తం వీవింగ్ వస్తుందండి. సెమీ గద్వాల్ కూడా మొత్తం వీవింగ్ వస్తుంది. ప్రింట్ ఉండదు ఎక్కడ కూడా మనకి. సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది క్లాత్ అయితే, లైట్ వెయిట్ వస్తుంది. 1390 రూపాయలు free shipping, 1390 free shipping. Next వచ్చేసి బెనారస్ జార్జెట్ శారీ అండి. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ ఓన్లీ. చాలా చాలా రీజనబుల్ ప్రైస్, ఆఫర్ ప్రైజెస్ అండి. ఇది రీజనబుల్ కూడా కాదు, చాలా లాస్ ఇది.
ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. 1 or 2 saris మాత్రమే ఉన్నాయి. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బోర్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి గ్యాప్ బోర్డర్ స్టైల్లో బర్డ్ డిజైన్ వచ్చేసింది. మిడిల్ పార్ట్ అంతా కూడా బర్డ్ డిజైన్ తో ఇట్లా లైన్స్ డిజైన్ లాగా వచ్చేసింది. మంచి రాణి పింక్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. ఇది వచ్చేసి పళ్ళు వచ్చింది. చాలా గ్రాండ్ గా ఉంది పళ్ళు అయితే. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. డార్క్ గ్రీన్ వచ్చింది. బ్లౌజ్ కూడా పెద్దగానే వచ్చింది. హ్యాండ్స్ కి వచ్చేసి బార్డర్ వచ్చేసింది. చాలా బాగుంది. Pink and green combination excellent గా ఉంది. 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి బ్లౌజ్ చూడండి, మీకు తెలుస్తుంది ఎంత బాగుందో. మంచి డార్క్ కలర్. స్టార్టింగ్ కొంచెం ప్లెయిన్ వస్తుంది, శారీ కలర్ లోనే వస్తుంది కట్టు చెంగులో. మిగిలిన పార్ట్ అంతా కూడా మనకి డిజైన్ స్టార్ట్ అవుతుంది. ఓన్లీ 1150 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. 1150 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికైనా నచ్చితే తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన శారీస్ వాషబుల్ శారీస్, అవి లైట్ వెయిట్ కూడా ఉంటుంది. క్లాత్ కూడా లైట్ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మార్ష్ మెలో ఫ్యాబ్రిక్ లో వైన్ కలర్ అవైలబుల్ గా ఉంది చూడండి. ఫ్లవర్ డిజైన్ తో వస్తుంది. 790 ఫ్రీ షిప్పింగ్ అండి. 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి పై వైపు చిన్న బోర్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి మీడియం సైజ్ వీవింగ్ బోర్డర్ వస్తుంది. వీవ్స్ డిజైన్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ఫ్లవర్ డిజైన్ తో వచ్చేసింది శారీ అయితే. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ నెంబర్ ఉంటుంది. మా వీడియో కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. దానివల్ల మేము పెట్టే వీడియోస్ సంబంధించి నోటిఫికేషన్ వస్తుంది. ఫాస్ట్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ లైట్ గా ఉంటుందండి. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి 790 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 790 ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. మొత్తం వీవింగ్ వస్తుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు, ఇవి ఏం ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్ లో ఇది ఒక కలర్ అవైలబుల్ గా ఉంది చూడండి. మంచి రామ కలరు. ఈ స్టాక్ మళ్ళీ ఇప్పుడు రావట్లేదండి, రీస్టాక్ ట్రై చేస్తున్నాం కానీ రావట్లేదు. చాలా బాగుంది. చాలా శారీస్ సేల్ చేసాం మనం. ఇవైతే బాటమ్ సైడ్ అంతా కూడా మనకి స్టోన్ వర్క్ తో పాటు ఇట్లా పైపింగ్ ఇచ్చేసారు. మనకి మిడిల్ పార్ట్ అంతా ఫ్లవర్ డిజైన్ తో పాటు స్టోన్ వర్క్ కూడా వచ్చింది. మంచి హైలైట్ గా ఉంటుంది. పై వైపు కూడా ప్లెయిన్ మనకి పైపింగ్ వస్తుంది. కాకపోతే పళ్ళు స్టార్ట్ అయ్యే దగ్గర మాత్రమే ఉంటుంది. పళ్ళుకి హెవీగా వచ్చేసింది చూడండి. స్టోన్ వర్క్ అయితే ఈ విధంగా వచ్చేసింది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది. 750 free shipping. చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్ అయితే, స్మూత్ ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి సేమ్ శారీ కలర్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి మనకి స్టోన్ వర్క్ వచ్చేస్తుంది, విత్ పైపింగ్ వచ్చేస్తుంది. ఇది హ్యాండ్స్కి వస్తుంది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 750 ఫ్రీ షిప్పింగ్. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. సేమ్ 750లోనే ఇంకొక శారీ అవైలబుల్గా ఉంది మనకి. మంచి బ్లాక్ కలర్, మార్ష్ మెలోనే వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బూటీ డిజైన్ లాగా వస్తుంది. ఈ శారీస్ కొంచెం హ్యాండ్ వాష్ చేసుకోవాలండి.
ఇలా వస్తుంది. పై వైపు చిన్న బార్డర్ వస్తుంది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి వీవింగ్ బార్డర్ వచ్చేస్తుంది. పీకాక్ డిజైన్ తో వస్తుంది. ఇలా వస్తుంది శారీ అంతా. మనకి ఓపెన్ చేసి చూపిస్తాను ఒకసారి. పళ్ళు చూడండి, మంచి కలంకారీ ప్యాటర్న్ కౌ డిజైన్ తో వచ్చేసింది. చాలా బాగుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంటుంది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. Only 750 free shipping. 750 free shipping లో అవైలబుల్ గా ఉంది. 750 free shipping. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా సేమ్ పళ్ళు వచ్చినట్టే వస్తుందండి. కౌ డిజైన్ తో వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. 750 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్ గా ఉంది ఇప్పుడు. 750 free shipping. Next వచ్చేసి సెమీ గద్వాల్లో లైన్స్ చెక్స్ ప్యాటర్న్ అండి. చిన్న చెక్స్ వస్తుంది, స్మాల్ చెక్స్. ఇవి కూడా లెంత్ ఎక్కువ వస్తే మనకి ఇలా వచ్చేస్తుంది. చిన్న చిన్న చెక్స్ వచ్చేస్తుంది మనకి. ఇది వచ్చేసి పై వైపు బార్డర్, బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి డబల్ బార్డర్ వచ్చేస్తుంది. విత్ పీకాక్ డిజైన్ తో వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా చెక్స్ ప్యాటర్న్ తో పాటు బూటీ design with temple design border కూడా వస్తుంది. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ ఇండియా వచ్చేసి పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. లెహంగాస్ కూడా బాగుంటాయండి ఇవి. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా ఉంది. 1190 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి 1190 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. మీరు ఈ సెమీ గద్వాల్లో ఏ శారీ తీసుకున్నా కూడా 250 to 300 grams మాత్రమే ఉంటుందండి. వెయిట్ అయితే అసలు వెయిట్ ఉండవు. ఏ శారీ తీసుకున్నా స్కిన్ ఫ్రెండ్లీ ఉంటుంది. అండ్ బడ్జెట్ కూడా మన బడ్జెట్ రేంజ్లోనే ఉంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా ఉంటుంది. మంచి నావీ బ్లూకి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఈ టూ కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయి చూడండి. చాలా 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 బాగుంది. 1190 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. కాస్ట్ వచ్చేసి మనకి ఇలా వచ్చేసింది. చాలా బాగుంది. క్లాత్ అయితే సాఫ్ట్ అండ్ స్మూత్ ఉంటుంది. ఇలా 1190 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. నేను ఇప్పుడు వీటిలో ఒకటి లెహంగా ఒకటి చూపిస్తాను మీకు. సేమ్ ఇదే శారీ లెహంగా స్టిచ్ చేయించాము. ఒకసారి చూడండి. ఎవరికైనా నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఫుల్ ఫ్రీ సైజ్ వచ్చేస్తుందండి. చాలా బాగుంటుంది. ఇలా వస్తుంది. ఫ్రీ సైజ్ వచ్చేసింది మనకి. ఇదంతా కూడా లెంతీగా వచ్చేసింది బాగా. చూడండి ఎంత వచ్చేసింది మనకి. ఇది వచ్చేసి గ్యారా వచ్చేసి పెద్దది వచ్చేసింది. ఫ్రీ సైజ్ వస్తుంది. ఇదంతా సేమ్ శారీనే కుట్టించేసామండి. మొత్తం స్టిచ్చింగ్ చేయించేసాం. బాటమ్ సైడ్ చూడండి, బార్డర్ మనకి పెద్ద బార్డర్ వేయించేసాం. ఈ టైప్ ఆఫ్ లెహంగాస్ అయితే మీకు ఇట్లా మోడల్ చూపించడానికి స్టిచ్ చేయించాం. ఎవరికైనా కావాలంటే సేల్కి కూడా ఇచ్చేస్తాను. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కాస్ట్ వచ్చేసి 1950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్. 1950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. మీకు బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చెక్ చేసి చూపిస్తాను. ఇది చూడండి, సైజ్ అడ్జస్ట్మెంట్కి ఇవన్నీ ఇట్లా చేయించాం, ఇట్లా పెట్టించేసాం. మీరు ఫ్రీ సైజ్ వాళ్ళకి కానీ ఇంకా తక్కువ కొంచెం సైజ్ తక్కువ ఉన్న వాళ్ళకి సైజ్ అడ్జస్ట్ చేసుకోవడానికి కూడా ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి జిప్పు పెట్టించేసాం ఇట్లాగా.
ఇట్లా జిప్పు పెట్టిచ్చేసాం ఇక్కడ అడ్జస్ట్మెంట్కి. ఇట్లా స్టిచ్ చేయించేసాం. మొత్తం ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది. దీనికి బ్లౌజు అండ్ దుపట్టా సెట్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి 1950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. మనకి ఇన్నర్ సైడ్ కూడా లెహంగా ఇది వేపించేసాం చూడండి, లైనింగ్ వేపించేసాము. ఇదంతా కూడా లైనింగ్ వచ్చేసింది, చాలా బాగుంటుంది. ప్రస్తుతానికైతే సింగిల్ ఒక్కటే స్టిచ్ చేయించామండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇది 1190లో శారీనే ఇట్లా చేయించాం మేము. ఇంకా కాస్ట్లీ శారీస్ 1400లో చూపిస్తున్నాం కదా, అవి అయితే ఇంకా బాగుంటాయండి, చాలా గ్రాండ్గా ఉంటాయి. 1950 రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి. లెహంగా వచ్చేసి మనకి ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఒకవేళ ఇప్పుడు మేము చూపించిన శారీస్లో, గద్వాల శారీస్లో మీకు ఎవరికైనా లెహంగా కుట్టించి స్టిచ్ చేయించి పంపించాలంటే కూడా మేము పంపిస్తాం. అట్లాగా వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.